సార్, ఎన్నికల సమయం దగ్గర పడుతుంది. jagan ఏమో వరుసగా అభ్యర్థులను ప్రకటించుకుంటూ పోతున్నారు. tdp janasena కూటమి తరపున ఇప్పటివరకు పూర్తి స్థాయిలో అభ్యర్థుల ప్రకటన అన్నది రాలేదు. మరి ఇది ఆలస్యం అవుతూ ఉంటే క్యాడర్ గందరగోళానికి గురవ్వదంటారా?
ఇప్పుడు మాకు మాకు చంద్ర chandrababu నాయుడు గారు మాకు ఎన్నికలు వచ్చిందని కాదు, ఎన్నికలు రాకపోయినా గత ఐదు సంవత్సరాలుగా ఇన్ఛార్జీలను పెట్టి పనిచేయమని చెప్పాడు. మేము అందరం కూడా జనంతో ఉన్నాం, జనంతో ఉన్నాం. ఇన్ఛార్జీలకి ఎవరికి ఇవ్వాలి ఏనాది డిసైడ్ చేస్తాడో వస్తుంది. ఈ కూటమి వలన janasena తోటి సెట్ అయిపోయింది, బీజేపీతో సెట్ అవ్వాల్సిన అవసరం ఉంది. అది కూడా తొందరలో అవుతుంది, తొందరగా అనౌన్స్ చేస్తారు. అయినా మేము ఇప్పటికీ క్యాండిడేట్ కాదా కాదా అన్నది కాదు, మేము ఇన్ఛార్జిగా మేము జనంలో ఉన్నాం, పని చేస్తున్నాం. ప్రజలందరూ మా మొగ్గు మా మీద మొగ్గు చూపేస్తున్నారు.
ఇప్పుడు chinna rajappa గారు క్యాండిడేటా కాదా పెద్దాపురంకి?
నేను నాకు డిసి నాకు ఆల్రెడీ chandrababu నాయుడు గారు అనౌన్స్ చేయడం జరిగింది అనౌన్స్ చేయడం జరిగింది. నేను అప్పుడే ప్రజల్లోకి వెళ్తున్నాను, క్యాన్వాస్ చేసుకుంటున్నాను, జరుగుతుంది.
అంటే ఇటు janasena నుంచి కూడా బాబు గారు ఆశిస్తున్నారు కదా టికెట్.
బాబు గారు ఉన్నాడు, ఆశించిన దాంట్లో ఒక అండర్స్టాండింగ్ మేము వచ్చాం. chandrababu chandrababu నాయుడు గారు, pawan kalyan ఇద్దరు కలిసి ఏ క్యాండిడేట్ని డిసైడ్, janasena డిసైడ్ చేసినా తెలుగుదేశం janasena పనిచేయడానికి మేము డిసైడ్ చే డిస్కషన్ ఇచ్చాం. దానికోసం వెయిట్ చేస్తాం.
మీ హెల్త్ సహకరించడం లేదు, మీరేమో మీ అబ్బాయిని రాజకీయాల్లోకి తీసుకురావాలి, ఇక్కడ నుంచి పోటీ చేయించాలన్నా.
అది కొంతమంది పుకార్లు, నా హెల్త్ బాగుంది లేదు మీరే చూడండి ఒకసారి.
సార్,
నేను chandrababu నాయుడు ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తున్నాను.
అవును సార్.
ఈ తూ శ్రీకాకుళం జిల్లా వెళ్తాను, విజయవాడ వెళ్తాను, విశాఖపట్నం వెళ్తాను, ఇప్పటికీ బ్రహ్మాండంగా తిరుగుతున్నాను, నాకేమీ ఇబ్బంది లేదు. మా అబ్బాయిని ఇది chandrababu నాయుడు గారు IT promote చేసిన తర్వాత టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి, ఇలా కాన్స్టిట్యున్సీలో ఇంప్లిమెంట్ చేయమన్నారు. దాని చేత మా అబ్బాయిని తెచ్చాను. ఆ టెక్నికల్ ఇష్యూస్ అన్నీ మా అబ్బాయి చూస్తున్నాడు. ఫీల్డ్లో నేను ఉంటున్నాను, ఫీల్డ్లో బాగా పనిచేస్తున్నాను, అందుబాటులో ఉంటాను. ఒకవేళ ఒకవేళ నేను ఏదైనా chandrababu నాయుడు కార్యక్రమాలకే పార్టీ కార్యక్రమాలు మా అబ్బాయి కూడా వెళ్తాను. అంతే తప్పించి రేపు నేను నేను ఒకటే అనుకున్నాను, గత ఐదు సంవత్సరాలు బాగా పనిచేశాను, ఈ ఐదు సంవత్సరాలు నాకు చంద్ర ఈ ఈ అవకాశం ఇవ్వలేదు, వైసీపీ గవర్నమెంట్ నాకు డెవలప్మెంట్ చేయడానికి నాకు అవకాశం లేదు. ఇంకో ఐదు సంవత్సరాలు నాకు అవకాశం తీసుకుని నేను డెవలప్ చేసి బాగా చేశానని అనిపించుకుని రిటైర్ అవ్వాలనుకుంటున్నాను. అంతే తప్పించి నేను చేయలేక ఐదు సంవత్సరాలు పని చేయకుండా ఇప్పుడు రిటైర్ అయితే నన్ను చెయ్యి అంటారు. రేపు పొద్దున మళ్ళీ పనిచేసి నేను ఐదు సంవత్సరాలు బాగా పనిచేసి నియోజకవర్గం బాగా చేశాడు అని చెప్పి అనిపించుకుని రిటైర్ అవుతాను.
ఇంతకీ మీ అబ్బాయి పొలిటికల్ ఎంట్రీ ఉంటుందా ఉండదా?
మా అబ్బాయి ఉంటుంది, మా అబ్బాయిని సాయం చేస్తాడు. ఎందుకంటే మా అబ్బాయి మేము రాజకీయ కుటుంబం, మా నాన్నగారు కానీ నేను కానీ మా అబ్బాయి కానీ రాజకీయ కుటుంబం ఉన్నాం, మేము పని చేస్తాం. అంటే పార్టీకి ముందు మా ఇంపార్టెన్స్ మాకు పార్టీ, నేను వచ్చిన కాడి నుంచి పార్టీ ఇంపార్టెన్స్ ఇచ్చాను. మా అబ్బాయి కూడా పార్టీలో పనిచేస్తాడు. chandrababu నాయుడు ఇష్టం, ఇస్తాడు ఇవ్వడం అన్నది chandrababu నాయుడు గారు లోకేష్ గారు ఇష్టం. పార్టీకి పనిచేసే బాధ్యత మాకు ఉంది, మా అబ్బాయి కూడా పార్టీకి పనిచేస్తాడు.
అంటే మీరు మొదటి ఐదు సంవత్సరాలు బాగా అభివృద్ధి చేశాను, తర్వాత jagan పాలనలో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నా కూడా అభివృద్ధి చేయలేకపోయాను, ఇంకో ఐదు సంవత్సరాలు నాకు అవకాశం ఇవ్వండి అని అడుగుతున్నారు,
అంతే అంతే.
అంతే అంటారు.